హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to M and T Sarees from Latha Collections అండి. డ్రెస్ మెటీరియల్స్ అండి. ఈరోజు డ్రెస్ చాలా మంది చాలా రోజుల నుంచి అడుగుతున్నారు, చేసేసామండి. కానీ హ్యాండ్ ప్రింట్స్ చేసాం ఫస్ట్ టైము, ఇప్పుడు మాత్రం స్క్రీన్స్ చేసామండి. ఇప్పుడు నేనేం చూపిస్తున్నాను అంటే లెంత్ చూపిస్తున్నాను. డ్రెస్ మెటీరియల్ ఇప్పుడు నేను వచ్చేసి ఫైవ్ సిక్స్ అండ్ హాఫ్ ఉన్నానండి హైట్. నా హైట్కి వచ్చేసి సరిపోయింది. So five seven five eight eight అంటే ఒక వన్ ఆర్ టూ ఇంచెస్ తగ్గుతుంది, అయినా పర్వాలేదండి, హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. లేకపోతే మాత్రం కొంచెం హైట్ తక్కువ వచ్చింది మేడం మాత్రం అనవద్దు. దానికి కాజ్ కూడా నేను చెప్తాను, మీకు వివరంగా చెప్తాను, ఓకేనండి. ఫస్ట్ వచ్చేసి ఎందుకు హైట్ అలా తక్కువ వచ్చింది అంటే స్క్రీన్ ప్రింట్ చేసేటప్పుడు శారీని శారీ లాగే చేయాలండి. ఓకే, ఇలా వస్తుంది, ఇలాగే ప్రింట్ చేయాలి. ఒక శారీని ఎలాగ మనం బల్ల మీద పెట్టేసి ప్రింట్ చేస్తామో డ్రెస్ మెటీరియల్ కూడా అలాగే ప్రింట్ చేయాలి. సో మేము నేను ఫస్ట్ చేసినప్పుడు, నేను కుట్టించుకున్నప్పుడు, స్టిచ్ చేస్తున్నప్పుడు నాకు కరెక్ట్గా సరిపోయింది. ఇంకో వన్ ఆర్ టూ ఇంచెస్ ఉన్నా నో ప్రాబ్లం అంట, నేను వేసేసుకున్నాను, కంఫర్ట్గా ఉంటుంది నాకు. కొంతమంది పొడవుగా వేసుకుంటారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నా. ఇది ఫార్టీ ఫోర్ ఇంచెస్ ఎంతో ఉంటుందండి, ఇది ఫార్టీ ఫోర్ ఇంచెస్ ఉంటుంది శారీ లెంత్ అనమాట, సేమ్ శారీ లెంతే. కాకపోతే ఏంటంటే ఇది ఇలా ప్రింట్ చేస్తాం. హ్యాండ్ ప్రింటింగ్కి వచ్చేసరికి ఇలా ప్రింట్ చేస్తాం. ఇది చున్నీ ఏదమ్మా టాప్ ఎక్కడ, ఇలా ప్రింట్ చేస్తామండి. కాబట్టి ఇది ఎంత పొడవైనా వస్తుంది అనమాట. Five eight five eight five nine వాళ్ళకి కూడా సరిపోతుంది. హ్యాండ్ ప్రింటింగ్ బా హ్యాండ్ ప్రింటింగ్కి సంబంధించిన టేబుల్ వేరుగా ఉంటుంది, స్క్రీన్కి కంప్లీట్గా వేరుగా ఉంటుంది. సో ఏంటంటే five five six and half height, నేను ఇంచుమించు ఫైవ్ సెవెన్ వరకు ఉంటాను. సో నాకైతే హైట్ కంపల్సరీ సరిపో కంఫర్ట్గా సరిపోయిందండి. హైట్ ఉండేవాళ్ళు ఆలోచించి తీసుకోండి. తీసుకున్నాక దయచేసి షార్ట్గా ఉందని మాత్రం అనొద్దు, అందుకే ముందుగా నేను మెన్షన్ చేస్తున్నాను వీడియోలో. ఫైవ్ సెవెన్ ఉన్న వాళ్ళకి, ఫైవ్ ఎయిట్ ఉన్న వాళ్ళకి కూడా వన్ ఆర్ టూ ఇంచెస్, అంతకన్నా పెద్ద వేరియేషన్ అయితే రాదు. శారీస్ చున్నీ కూడా టూ అండ్ హాఫ్ చున్నీ ఇచ్చామండి. చాలా అంటే చాలా బాగున్నాయి. కాటన్ చున్నీస్ ఉన్నాయి అండ్ వచ్చేసి మీకు షిఫాన్ చున్నీస్ కూడా ఉన్నాయి. ఫస్ట్ నా డ్రెస్, నేను వేసుకున్న డ్రెస్ అండి, ఇలాగే ఉంటుంది డ్రెస్ అంతా. ఓకే, మీకు వచ్చేసి ఇక్కడ ఒక సైడ్ మీకు హ్యాండ్స్కి తీసుకున్న, ఒక సైడ్ మీకు బాడీకి తీసుకున్న చాలా టూ అండ్ హాఫ్ ఉంటుంది కాబట్టి ఎవరికైనా సరిపోతుంది. హైట్ మాత్రం మీరు చూసుకోండి. ఫైవ్ ఎయిట్ అంటే కొంచెం తక్కువ మందే ఉంటారు కాబట్టి నాకు సరిపోతుందని అనుకున్నాను. సో వచ్చేసి ఇది వచ్చేసి బాటమ్ అండి. ఈ కలర్ బయట కింద ఉన్న నెమలి కలరు, నెమలి బ్లూ బాటమ్ ఇచ్చాం. ఇది వచ్చి షిఫాన్ చున్నీ, నాది వచ్చి కాటన్ చున్నీ. నేను అంటే ఫస్ట్ చేసేటప్పుడు కాటన్ చేయించుకున్నాను. సో కాటన్ కూడా కాటన్ రెండు చేసాము, షిఫాన్ వచ్చి ఫోర్ చేసాము అనమాట. ఈ ఒక్క డ్రెస్కే ఎవరు ఫస్ట్ తీసుకుంటే వాళ్ళకి కాటన్. ఓకేనండి. లెవెన్ సెవెంటీ ఫ్రీ షిప్పింగ్ అండి, పదకొండు వందల డెబ్బై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. దీ ఎందుకంటే ప్రతి వాటి మీద కూడా three and four three or four colours చేసాము. ప్రింటింగ్ కాస్ట్ కూడా అలాగే ఉంది. నెక్స్ట్ వచ్చేసి హెవీ క్వాలిటీ తీసుకున్నాం. మీరు తీసుకున్న డ్రెస్ మెటీరియల్స్ టాప్ కానీ లేకపోతే బాటమ్ కానీ హెవీ క్వాలిటీ తీసుకున్నాం. మీరు లైన్ నేనైతే లైనింగ్ అస్సలు వేసుకోను, ఇక మీ కంఫర్ట్ అండి, వేసుకోవాల్సిన అవసరం లేదు హెవీ క్వాలిటీ కాబట్టి. నెక్స్ట్ నెక్స్ట్ మెటీరియల్ అండి.
బ్రౌన్కి pink and maroon colour combination Kalamkari design ఇది. దీనికి వచ్చేసి ఇది బాటమ్ అండి. ఏదైతే బార్డర్ వస్తుంది బాటము, ఇది వచ్చి షిఫాన్ చున్నీ. ఓకే, చున్నీ కూడా మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. చున్నీ కూడా పెద్ద చున్నీ, మీకు వన్ సైడ్ వేసుకున్నా కూడా ఇప్పుడు నేను కాటన్ ఎలా ఎంత పొడవు ఉందో అంత పొడవు ఉందన్నమాట. ఓకేనా? లెవెన్ సెవెంటీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు, ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ చేసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఛానల్ ఇంకా రీచ్ అవుతుంది, చాలామందికి చాలా మందికి వెళ్తుంది. సరే, లైక్ చేస్తా, షేర్ సారీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేవాడు దయచేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకొని ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి. ఓకేనండి. Next sari next sari sari అని వచ్చేస్తుంది. నెక్స్ట్ మెటీరియల్ అండి. అన్ని సూపర్ కాంబినేషన్స్, డిజైన్స్ ఎక్స్ట్రాడినరీ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది ఒకటి టమాటా పింక్కి లైట్ బ్రౌన్ కలర్ కాంబినేషన్కి గచ్చా గ్రీన్ కాంబినేషన్లో తీసుకున్నాం. త్రిబుల్ కలర్ షేడ్ అండి. మీరు ఈ మెటీరియల్లో డ్రెస్ స్టిచ్ చేసుకొని వేసుకుంటే ఎక్కడ కొన్నారని అడగాలండి. ఇది వచ్చి బాటము, ఇది వచ్చి దుప్పట్టా అండి. ఈ దుప్పట్టా కాంబినేషన్ ఎలా తీసుకున్నామంటే ఈ క్రీమ్ అండ్ గచ్చ కలర్ కాంబినేషన్లో దుప్పట్టా తీసుకున్నాం. ఈ దుప్పట్టా మీద కూడా మీకు ప్రింట్ ఇచ్చేసారు. డ్రెస్ అయితే హెవీ అండి, హెవీ అంటే హెవీ డిజైన్. ఓకే, సింపుల్గా ఏదో సింపుల్ డ్రెస్ కాదు. నెక్స్ట్ వచ్చేసి మన డిజైన్స్ <clears throat> మన డిజైన్స్ ఎక్కడా దొరకవండి. మీ ఒక్కటి మన రీసేలర్ మన దగ్గర తీసుకొని మీకు అమ్మితే తప్పితే ఇంకెక్కడా దొరకవు. ఎందుకంటే మనం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి, ఓన్ డిజైన్స్ కాబట్టి. నెక్స్ట్ అండి పీచ్ అండి, పీచ్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో షిబోరి, షిబోరి డై అండి ఇది. అంటే మామూలు షిబోరి కాదు, దీన్ని చెప్పాను కదా ఒక చపాతీ ముద్దలాగా కట్టి ఏదో చేస్తారు దీన్ని. ఇది వచ్చేసి కింద లోటస్ డిజైన్ ఇది. దీనికి వచ్చేసి ఇది బాటమ్, ఇది వచ్చి కాటన్ దుప్పట్టా అండి. ఈ కాటన్ దుప్పట్టాకి మీకు ఎలా వస్తుందంటే ఇదిగోండి, ఎంత షిబోరి వచ్చేసి ఆ పక్క ఈ పక్క మాత్రమే మనకి పళ్ళు డిజైన్ ఇస్తాం కదా, అట్లాగే డిఫరెంట్గా ఇచ్చామన్నమాట. అంతా ఫుల్ డిజైన్ అందరూ ఇచ్చేస్తారు, కొంచెం అటు ఇటు వేసుకున్నప్పుడు డిఫరెంట్గా ఉండాలని పళ్ళు డిజైన్ చేసామండి. నెక్స్ట్ మెటీరియల్ అండి బ్లాక్. ఇది మన శారీ చేసాం కదా, గుర్తుంటుంది చాలామంది తీసుకున్న వాళ్ళకి. వాళ్ళకు మెటీరియల్ డ్రెస్సెస్ వేసుకునే వాళ్ళ కోసం కూడా చేయించాను. సూపర్ హిట్ అయిన డిజైన్స్ నేను డ్రెస్సుల్లో కూడా చేసేస్తాను, మెటీరియల్స్ కూడా చేసేస్తాను. ఇదండి ఇలా ఉంటుంది. దీనికి వచ్చేసి పింక్ కలర్ బాటమ్ అండి. దీనికి వచ్చి ఈ pink and black colour combination shibori తీసుకొని డిఫరెంట్గా దుపట్టా ఇచ్చాం, cotton dupatta. Cotton dupatta two and half metre ఉంటుంది మీకు. ఇది కూడా అంతే ఉంటుందండి, టాప్ కూడా అంతే ఉంటుంది. బాటమ్ వచ్చేసరికి పెద్ద పన్నా, శారీ పన్నా కాబట్టి టూ మీటర్స్ ఉంటుంది. ఆ టూ మీటర్సే నాకు చుడీ ప్యాంట్ చాలా పెద్దది వచ్చింది. నెక్స్ట్ అండి గ్రే కలర్ కాంబినేషన్లో ఈ డిజైన్.
ఇది వచ్చేసి బాటమ్ అండి, ఇది వచ్చేసి dupatta. Okay, eleven seventy free shipping అండి. నెక్స్ట్ అండి, మన favourite orange and white colour కాంబినేషన్లో శారీస్లో అన్నిట్లో, చీరల్లో వేసేసాం, లెహరియాలో వేసేసాం, అన్నిట్లో వేసేసాం. ఇప్పుడు చుడీదార్ వేసుకునే వాళ్ళ కోసం కూడా వేసేసాను. ఇదిగోండి, బాబా మామూలు క్రేజ్ కాదండి ఈ శారీకి మాత్రం. ఇది వచ్చేసి బాటమ్ అండి, ఇది దుపట్టా. ఈ దుపట్టా అనేది ఎలా వస్తుందంటే orange and white colour combination shibori వస్తుంది. దానికి వచ్చేసి మనం డిజైన్ చేసాం. లెవెన్ సెవెంటీ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ అండి, super colour combination mehndi mehndi గ్రీన్లో light light colour and violet colour combination ఎక్స్ట్రాడినరీగా వచ్చింది ఈ డిజైన్. ఇలా ఉంటుందండి. కొంచెం మరీ ఫైవ్ ఫైవ్ ఎయిట్ హైట్ ఉన్న వాళ్ళకి ఒక two one or two inches తగ్గుతుంది. పర్లేదు అనుకుంటే ఒకటి చుడి ప్యాంట్ కుట్టించుకోవచ్చు, లేదంటే పలాజో కుట్టించుకోవచ్చు, లేదంటే టాజర్ ప్యాంట్స్ లాగా కూడా కుట్టించుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి. ఇది వచ్చేసి దుపట్టా అండి, వైలెట్ అండ్ మేము వచ్చి దీన్ని వచ్చేసి మెహందీ లైట్ అంటారు కదా మామూలుగా, మేము దీన్ని మనోహరా కలర్ అంటాం. నెక్స్ట్ డిజైన్ అండి, black and white, super super design. అన్ని టెంప్టింగ్గా ఉన్నాయి డిజైన్స్. ఆల్ ఓవర్ డిజైన్ ఇచ్చేసామండి వైట్ మీద, కంప్లీట్గా అదే డిజైన్ ఉంటుంది. ఇది వచ్చేసి బాటమ్ అండి. ఈ బాటామ్కి ఏం చేసామంటే ఇదే సేమ్ తీసుకున్నాం, పళ్ళు సారీ దుప్పటా కూడా సేమ్ తీసుకొని ఈ కలర్ కాంబినేషన్లో పింక్ కలర్ కాంబినేషన్ డిజైన్ చేసాం, ఫుల్ డిజైన్ ఇచ్చేసాం. అందువల్ల ఎలా ఉందంటే black white pink colour కాంబినేషన్లా ఉంది. చాలా మంది అడుగుతున్నారండి మెటీరియల్స్, డ్రెస్ మెటీరియల్ ఎప్పుడు చేస్తారండి అని. కానీ హ్యాండ్ ప్రింట్ కాకుండా డిఫరెంట్గా స్క్రీన్ తీసుకొచ్చాను. స్క్రీన్ అంటే I mean screen కాదు, డిజిటల్స్ తీసుకొచ్చాను. డిజిటల్స్లో కూడా ఏంటంటే సింపుల్ అనమాట. ఒకటి మన డైయింగ్ కలర్ కాంబినేషన్స్ ఎలా తీసుకుంటామో దాన్ని బట్టే మనకి ప్రింటింగ్ స్టైల్ కూడా తీసుకుంటే మొత్తం డ్రెస్ లుక్కే మారిపోతుంది. నెక్స్ట్ అండి మస్టర్డ్ అండి. మస్టర్డ్ అంటే డార్క్ కాదు, మ్యాంగో ఎల్లో అనుకోండి. ఇలా వస్తుందండి. ఆల్ ఓవర్ డిజైన్ ఉంది. ఇది కానీ కుట్టించుకొని దీంతో కానీ ఈ కలర్తో కానీ మీరు పైపింగ్ లేదా డిఫరెంట్గా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది మీ టైలర్కి చెప్తే. ఇది వచ్చేసి దుపట్టా అండి, simple dupatta. Eleven seventy free shipping అండి. నెక్స్ట్ అండి వైట్. వైట్ కూడా వచ్చేసి ఇలా త్రిబుల్ షేడ్తో ఇచ్చాం. భలే ఉంది కదా డ్రెస్ మాత్రం, అద్దరిపోయింది.
ఇది వచ్చేసి బాటమ్ అండి, బ్లూ కలర్ బాటమ్ వస్తుంది. అండ్ బ్లాక్ బ్లూ అండ్ వైట్తో మనకు డాట్స్ ఇచ్చాం బ్లాక్తో. లెవెన్ సెవెంటీ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ అండి, బ్రౌన్ అండ్ మెరూన్ కలరు. ఇది వచ్చేసి మనకి మన పల్లకిలో పెళ్లి కూతురు ఉంది కదండి, ఆమె వదిలేస్తే అట్లాగా, అందుకోసం <laughs> దీని మీద కూడా చేసేసాం. ఇదిగోండి, ఇది వచ్చేసి ఇలా పట్టీలాగా వస్తుంది, క్రాస్ పట్టీలా వస్తుంది డ్రెస్ అంతా. కుట్టించుకుంటే మాత్రం చాలా చాలా బాగుంటుంది. దీనికి వచ్చేసి బ్రౌన్ కలరు బాటమ్ అండి. దుపట్టా వచ్చేసి ఇలా వస్తుంది, ఇలా వస్తుంది దుపట్టా. ఓకే, డ్రెస్ మెటీరియల్స్ కావాలన్న వాళ్ళు అస్సలు మిస్ చేసుకోవద్దండి. పల్లకిలో పెళ్లి కూతురులోని ఇంకొకటి ఇంకొక design, white and lemon yellow. Saris మీద చేసిన ప్రతి సూపర్ హిట్ డిజైన్ నేను డ్రెస్ మెటీరియల్స్ తీసుకొచ్చేసానండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. లెమన్ ఎల్లో బాటమ్ అండి. అండ్ దుపట్టా వచ్చేసి ఇలా షిబోరి లాగా వచ్చేసి డిజైన్ చేసాం. మర్చిపోయానండి, ఇదిగోండి మన ఎంఎన్టీ. ఒక మేడం అడిగారు, స్క్రీన్ మా ఒక శారీ మీద ఉంది మేడం, ఒక శారీ మీద లేదన్నారు. హ్యాండ్ ప్రింటింగ్ మీద మాత్రం ఎంఎన్టీ లోగో ఉండదండి, దాన్ని కూడా ప్లాన్ చేస్తున్నాను. దానికోసం ఒక బ్లాక్ చేయించాలి, అది మర్చిపోకుండా వర్కర్స్ పళ్ళు వేసేటప్పుడు వేయాలి, అది కూడా చేస్తున్నానండి. అవి కూడా మన హ్యాండ్ ప్రింటింగ్స్ మీద కూడా వచ్చేలా చేస్తున్నాను. నెక్స్ట్ అండి, లెవెన్ సెవెంటీ ఫ్రీ షిప్పింగ్ అండి. తర్వాత వచ్చేసి సింపుల్ అండ్ ఎలిగెంట్ డిజైన్ అండి. రామా గ్రీన్కి కలంకారీ డిజైన్ సెల్ఫ్ తీసుకున్నాం. ఓకే, ఇది వచ్చేసి మీకు బాటమ్, ఇది వచ్చేసి చున్నీ, షిఫాన్ చున్నీ అండి. ఓకే అండి, చూసేసారు కదా, ఫోర్టీన్ ఆర్ ఫిఫ్టీన్ ఏదో చూపించినట్టున్నాను. మొత్తం వచ్చేసి హండ్రెడ్ డ్రెస్సెస్ ఉన్నాయండి. ఏది ఎవరు మిస్ చేసుకోవద్దు, ఫాస్ట్గా తీసుకోండి. మళ్ళీ మిస్ అయ్యాయి మేడం ఎప్పుడు వస్తాయి అని మళ్ళీ మళ్ళీ అంటే కొంచెం ప్రాసెస్ లేట్ కదా, అందుకోసమని ఫస్ట్ టైం చేశాను స్క్రీన్ మీద. అది డిజిటల్ అండ్ స్క్రీన్స్ రెండు కూడా ఫస్ట్ టైం ఎందుకు చేసామంటే ఎలా వస్తాయి లెంత్ అని చూడడానికి చేసాము. నేను కుట్టించుకున్నాకైతే నాకు చాలా హ్యాపీ అయిపోయింది, ఇది చేసాం కదా ఎలా వస్తాయి అనేసి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.